100 సినిమాలకు పైగా జనరంజకమైన పాటలు రచించిన కులశేఖర్ మరణం పట్ల విశాఖపట్నం ద్వారకానగర్ బీవీకే కాలేజీ పూర్వ విద్యార్థులు తీవ్ర సంతాపం వెలిబుచ్చారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన కులశేఖర్ సంస్మరణార్థం బీవీకే కాలేజీ పూర్వ విద్యార్థులు శనివారం కాలేజీ భువన విజయం సమావేశ మందిరంలో సంతాప సభ నిర్వహించారు. వందలాది మంది కులశేఖర్ సహచర విద్యార్థులు, పూర్వ విద్యార్థులు హాజరై కులశేఖర్తో తమకున్న అనుబంధాన్ని నెమరువేసుకున్నారు. చిన్నప్పటి నుంచి కులశేఖర్కు సంగీత సాహిత్యాల మీద ఆసక్తి ఉండేదని, చదువుకుంటున్న రోజుల్లోనే పాటలు రాసి అనేక బహుమతులు పొందారని సహచర విద్యార్థులు తెలిపారు. చదువు తర్వాత ఈనాడు గ్రూప్లో జర్నలిస్టుగా సేవలందించారని, తర్వాత తేజ దర్శకత్వంలో ఉషాకిరణ్ Movies పతాకంపై రామోజీరావు నిర్మించిన చిత్రం సినిమాతో గేయ రచయితగా పరిచయమయ్యారని గుర్తు చేసుకున్నారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి దగ్గర శిష్యరికం చేస్తూ సినీ గీతాల రచనలో మెళుకువలు నేర్చుకుని గీత రచయితగా అనేక విజయవంతమైన సినిమాలకు పాటలు రాసినట్లు సన్నిహితులు తెలిపారు. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీయ విద్యా కేంద్రం చైర్మన్ నాగేశ్వరరావు గారు, కోశాధికారి శ్రీధర్ గారు, బీజేపీ ఎక్స్ ఎమ్మెల్సీ మాధవ్ గారు, సత్యరావు గారు, రిటైర్డ్ పొలిటికల్ అధ్యాపకులు పిల్లా రమణమూర్తి గారు, సాంస్క్రిట్ ఉపాధ్యాయులు కృష్ణాచారి గారు, బీవీకే ప్రిన్సిపల్ రత్నశేఖర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు పూర్వ విద్యార్థులైన బీవీకే ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని కులశేఖర్కి సంతాపం తెలియజేశారు. సున్నిత మనస్కుడైన కులశేఖర్ మరణం తమకు తీరని లోటని పూర్వ విద్యార్థులు సంతాపం తెలిపారు.
ఆయన he was a mathematician, he was a trained mathematician, MSc, PhD చేశారు. ఈయన qualification.
BVK college former student అయిన ప్రఖ్యాత సినీ గేయ రచయిత కులశేఖర్ సంస్మరణ సభ బీవీకే కాలేజీలో ఏర్పాటు చేశాము. 1991 to 95 Kulasekhar BVK కాలేజీలో, అప్పుడున్న విజ్ఞాన భారతి కాలేజీలో బీకామ్ చదివారు. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారితో శిష్యరికం చేసి మనకు తెలుసు ఒక ప్రఖ్యాత సినీ గేయ రచయితగా రూపొందారు.
రామోజీరావు గారు నిర్మించిన అనేక సినిమాల్లో, తేజ దర్శకత్వంలో వచ్చిన సినిమాల్లో వారు పాటల రచయితగా, మాటల రచయిత కూడా చేశారు. రామోజీరావు గారి సెలక్షన్ అంటే మనందరూ తెలుసు ఎంత స్క్రూటినీ చేస్తారు. రామోజీరావు గారి ఆధ్వర్యంలో వారి సినిమాలకి పాటలు రాశారంటే మన విద్వత్, వారి కులశేఖర్ విద్వత్తును మనం గ్రహించవచ్చు. అటువంటి కులశేఖరు అకాల మరణం చెందటం సినీ రంగానికి చాలా తీరని లోటు. కులశేఖర్ గారి సంస్మరణ సభ ఈరోజు బీవీ కాలేజీలో వాళ్ళ క్లాస్మేట్స్, వాళ్ళ అప్పుడు టీచ్ చేసిన టీచర్స్ సమక్షంలో, భారతీయ విద్యా కేంద్ర యాజమాన్యం సమక్షంలో జరిగింది. దానికి అప్పుడున్న పొలిటికల్ సైన్సెస్ లెక్చరర్ సత్యారావు గారు, ఫార్మర్ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ గారు, అనేక మంది టీచర్స్ కూడా వచ్చారు, వాళ్ళ లెక్చరర్స్ వచ్చారు. దానికి కులశేఖర్ గారికి సద్గతి కలగాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ సంస్మరణ సభ జరిగింది.
సంస్మరణ సభ బీవీకే కాలేజీలో నిర్వహించుకోవడం జరిగింది. బీవీకే కాలేజ్ యొక్క పూర్వ విద్యార్థిగా, విశాఖపట్నానికి ఒక రత్నంగా, అలాగే సినీ వినీలాకాశంలో ఒక ధృవతారగా వెలిగిన మన కులశేఖర్ ఈ విధంగా అంతర్జానం అవటం ఏదైతుందో అందరికీ బాధ కలిగించింది. పూర్వ విద్యార్థులు, ఆయనతో పాటు చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసి ఇవాళ యొక్క సమావేశాన్ని విజ్ఞాన భారతి అల్యూమిని సంబంధించి సమావేశం జరిగింది. ఇవాళ కులశేఖర్, అలాగే కులశేఖర్కి గురువుగా ఉన్న ఓరుగంటి సీతారామమూర్తి గారు, వాళ్ళిద్దరినీ స్మరించుకునే ఒక గొప్ప సందర్భం. కులశేఖర్ యొక్క జీవితం తప్పనిసరిగా అందరికీ ఒక గొప్ప ఉదాహరణ. ఉన్నతమైన స్థానానికి వస్తే ఆ స్థానంలో ఉండడానికి అత్యంత కృషి, పట్టుదల కావాలి. ఆ విధంగా ఎప్పుడైనా కింద పడిపోతే మళ్ళీ పైకి తీసుకురాగలిగే ఒక హస్తం కూడా కావాలి. అవన్నీ కూడా ఈయన జీవితం మనకు నేర్పిన గొప్ప పాఠాలు. విశాఖపట్నానికి, ముఖ్యంగా విజ్ఞాన భారతికి ఆయన ప్రైడ్ అని మేము భావిస్తున్నాం. తను రాసిన పాటలన్నీ కూడా ఇప్పుడు కూడా అజారమలాలు, అంటే నిత్యం అంటే ఉండిపోతాయి. సాహిత్యం, తెలుగు సాహిత్యం ఉన్నంత కాలం అవి నిలిచిపోతాయి. ఆ విధంగా రాసిన కులశేఖర్కి సద్గతులు ప్రాప్తించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
సినిమాకి వెళ్ళకముందు పాటలు పాడుతుండేవాడు సరదాగా అందరిని కూర్చోబెట్టి. అందరూ ఆశ్చర్యపోతుండేవారు, మాస్టర్ ఎందుకు ఈ కుర్రాన్ని అలా తీసుకొస్తారు తరచుగాన పాటలు పాడుతుంటారటి అని. కొద్దిగా కొంతమంది ఏమో ఎగతాళిగా, అసూయగా, అసహనంగా వాళ్ళ యొక్క భావాలు వ్యక్తం చేసినప్పటికీ కాలేజీతో నాకున్న బంధం వల్ల నా మిత్రుడైనటువంటి సీతారామ శాస్త్రి అత్యున్నత స్థితికి వెళ్తాడని ప్రగాఢంగా నమ్మడమే కాదు, కళ్ళగనేవాడిని. ప్రోత్సహించడంలో కూడా చాలా అతనితో యుద్ధాలు చేసి, నేను సినిమాకి పనికిరాను మాస్టారు, నేను ఏదో పాటలు రాసుకుంటాను, నాకు తోచినప్పుడు పాటలు రాస్తాను తప్ప నేను సినిమాకి పనికిరాను అంటే, లేదురబ్బాయి నువ్వు సినిమాకి పనికొస్తావు, సినిమాకి వెళ్ళాల్సిందే అని చాలా ఒత్తిడి చేయాల్సి వచ్చింది. నిరంతరం పోరాటం. అతను ఇక్కడ విశాఖపట్నంలో
ఆ రోజు అధ్యాపకులకు తెలుసు, అధ్యాపకులకు.
వైఎస్ఆర్ గారు 2 రోజులు కామన్ ప్రేయర్ పెట్టేవాళ్ళు. సోమవారం ఉదయం, శనివారం ఉదయం టెర్రస్ మీదకి వెళ్ళిపోయేవాళ్ళం అందరం, అందరికీ తెలుసు మన విద్యార్థులకి. అయితే ఎప్పుడైతే వీళ్ళు విజయాలతో విజయకేతనం ఎగరేస్తూ వచ్చేవాళ్ళు, వెళ్ళిన చోటల్లా ప్రతి దగ్గర విజయమే. ఆ మాస్టర్ వచ్చి, గోపాలకృష్ణ గారు ఈరోజు మనకి మంచి న్యూస్ వచ్చింది, పైన ఏర్పాటు చేయండి, ప్రేయర్ ఏర్పాటు చేయండి. ప్రేయర్ పైకి వెళ్ళేవాళ్ళు అందరితో షేర్ చేసుకోవాలి విషయాలు.
తీసుకుని వెళ్ళమన్నారు. తణుకు వెళ్ళాం, రాజమండ్రి వెళ్ళాం, విజయవాడ వెళ్ళాం, భీమవరం వెళ్ళాం. నాతో పాటు పంపించేవాళ్ళు వాళ్ళు యనమండుగురు 10 మందిని. అమలాపురం, ఎస్ అమలాపురం. అన్నిట్లో కూడా మాకు మ్యాక్సిమం ప్రైజ్లు వచ్చేవి. బట్ విజయవాడలో ఈ Siddhartha college of arts and science అనే కాలేజీలో 80 కాలేజీలు పార్టిసిపేట్ చేస్తే అందులో ఫస్ట్గా నిలిచింది కులశేఖర్ టీం. కాలము దీంట్లోన కొన్ని విషయాల్లో కొంతమంది నెగ్గలేకపోవచ్చు, అది కొంచెం బాధాకరమైన విషయమే. మరి కులశేఖరు ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిస్తున్నాను.
బీబీకేలో జాయిన్ అవుతే మంచి కాలేజీరా అని చెప్పి నాకు తెస్తే సేమ్ మీకే వైఎస్ఆర్ మూర్తి గారు నాకు అక్కడ కలిసారండి, పరిచయం అయింది ఇక్కడే ఆఫీస్లో. అరే ఇక్కడ కాదురా, మా కాలేజ్ మన విజ్ఞాన భారతి కాలేజ్ అక్కడ డాబా గార్డెన్స్లో ఉంది, నువ్వు అక్కడ రావాలనేసి 91లో అలాగా ఆ కాలేజ్లో జాయిన్ అయ్యాను సార్. జాయిన్ అయిన తర్వాత మాకు మా క్లాస్మేట్స్లోనే విశ్వనాథ్ శ్రీనివాస్ ఫస్ట్ పరిచయం అయ్యారు. తర్వాత తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఉందని అప్పుడు తెలిసింది మాకు క్లాసెస్లో, బీకామ్లో చేస్తున్నప్పుడు తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం. అక్కడ తెలుగు మీడియంలో మన కులశేఖర్, రమేష్ వీళ్ళందరూ మనతో కలిసి అకౌంటెన్సీ క్లాస్కి శ్రీధర్ సార్ వస్తున్నాం. అప్పుడు మనకి అక్కడ ఒక డిఫరెంట్ లెక్క ఉండేది. మన వెనకాల కూర్చొని వాళ్ళు అందరూ అమ్మాయిలు అందరూ ముందు కూర్చొని వాళ్ళు అందరూ చాలా బాగా వాళ్ళు చదివేవారు. మనకి అసలు చదువు అంటే అదే కులశేఖర్ ఏదో రాసుకుని వచ్చారు ఇది చెప్పేవాడు. హిందీలో మటుకా క్యారే తెలుగు నీ ఆతా క్యా అంటే ఫస్ట్ ఇయర్ నాకు అసలు తెలుగు రాదు. సెకండ్ ఇయర్ కూడా ఏదో ఎంతో కొంత కొద్దిగా ఇంప్రూవ్ చేశాను. ఫైనల్ ఇయర్ వచ్చేసరికి వైఎస్ఆర్ మూర్తి గారు పిలిచి, బాబు కాలేజ్కి ప్రెసిడెంట్గా ఆలోచిస్తున్నా.
తెలుగు మీడియంలో ఉండేవాళ్ళమే. శశికుమార్ జైస్వాల్ అండ్ శ్రీనివాస్ వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలో ఉండేవారు. అయితే కులశేఖర్ గురించి చెప్పాలి అనుకుంటే నేను కొంచెం రఫ్గా ఉండేవాడిని, కులశేఖర్ కొంచెం సాఫ్ట్గా ఉండేవాడండి. ఆ విధంగా వెళ్తున్నప్పుడు ఇద్దరు కలిసి తిరిగాము, కలిసి చేసాము. ఎగ్జామ్స్ టైంలోకి వచ్చేసరికి తను పేపర్ తయారు చేసి ఇచ్చేవాడండి మెయిన్ ఎగ్జామ్లో.
ఆ పేపర్లో ప్రతి క్వశ్చన్ కూడా ఒక ఆర్డర్లో ఎలాగైతే వాడు రాసి ఇచ్చాడో మన క్వశ్చన్ పేపర్ కూడా అదే విధంగా పేపర్ వచ్చేది. అదే విషయం నేను ఒకసారి చెప్పొద్దన్నా సరే ఓఎస్ఆర్ గారికి చూపించాను ఇదే బీవీకే కాలేజీలో. సార్ ఇది పరిస్థితి ఇలాగ ఉంది, ఈడిచ్చాడు, అదే పేపర్ లీక్ అయింది మీ ఇద్దరికి. లేదండి మామూలుగా ఈ రోజు తయారు చేసిస్తున్నాడు ఈయన, మేము దాన్నే ప్రిపేర్ అవుతున్నాం. అది కూడా.
కూడా చేశాను, అక్కడే చదివాను. మొత్తం నా కొలీగ్స్, నా స్టాఫ్స్ అందరూ కూడానండి, ఇప్పుడు సార్స్ అందరూ చెప్పినట్టు చాలా ఫ్రెండ్లీగా, ఎంత ఫ్రెండ్లీగా అంటే వాళ్ళు ఇప్పటికి మేము 30 years అయిపోయినా కూడా పలానా Prasad sir, Krishnaraj sir, Rafiq sir, OSR Murthy గారు అందరినీ అంతలా తలుచుకుంటున్నాం అంటే మొన్న మొన్న చంద్రశేఖర్ సార్ని కూడా కలిసాం. అలా అందరినీ తలుచుకుంటున్నామంటే ఇది మీరు విజ్ఞాన భారతి ఇది అనే చెప్పుకోవచ్చండి. నా క్లాస్మేట్, నా సహ విద్యార్థి కులశేఖర్ గురించి.
ఇస్తాను, స్నానం చేసి వచ్చేలోపు మళ్ళీ మేము అప్పచెప్పాలన్నమాట. సో ఇలాగా మమ్మల్ని చాలా గైడ్ చేసేవాడు. నాకు 2 ఏళ్ళ పిల్లడు ఉన్నాడు. ఒక చిన్న చిన్న పాట చిన్నది. వినండి జనులారా, కనండి కనులారా, కనుల కావెళ్ళు మనసు దోసెళ్ళు నిండుగా నింపండి, రామరసవాహిని గ్రోలండి, జనులలో గిళ్ళ మునుల వాకిళ్ళ ముందుగా చల్లండి, రామరసవాహిని పంచండి. ఈ
సెలబ్రిటీ అంటారు, తర్వాత ఫ్లాపుల్లోకి వస్తే ఎవరు పట్టించుకోరు. కానీ వాళ్ళకి తెలియని మనోవేదనతోనే అతను మనస్తాపం చెంది అలా అయ్యారు తప్ప.
సీనియర్ తను వైఎస్ఆర్ మూర్తి గారి దగ్గరికి తను రావడం, వైఎస్ఆర్ మూర్తితోటి చాలా క్లోజ్గా ఉండేవాడిని ముందు నుంచి కూడా. సో ఆ విధంగా రావడం, ఇవన్నీ చేయడం, తర్వాత ఎవరైతే మాట్లాడతారో భారతీ కాలేజ్ విశాఖపట్నం అన్నారు. అంటే ఈయన ఏ కాలేజీలో చదివారో కూడా తెలియదు. ఇటువంటి సోషల్ మీడియాలో వాళ్ళ తాలూకా ప్రొపగండా చేయాలనే ఉద్దేశంతో ఆయన మీద అయితే ఎంతో నెగిటివ్గా కూడా విద్యాబుద్ధులు నేర్పించారు గురువు గారు ఎవరైతే ఉన్నారో, ఇక్కడి నుంచి కులశేఖర్ గారు ఆ స్టేజ్కి వెళ్ళడానికి కారణం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒకసారి తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద మనందరం తీసుకొచ్చి ఎలా
విషయం రఫీక్ సార్ చాలా స్ట్రిక్ట్ అని ముందే నాకు మైండ్లో ఫిక్స్ చేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో రామారావు సార్ అని ఆర్ఎస్ఎస్ లెటర్ ద్వారా నన్ను ఇంటర్లో జాయిన్ చేశారండి. ఎలాగ అక్కడేమో క్లాసు లేడీస్ రిప్రజెంటేటివ్గా నేను పనిచేశాను. తర్వాత ఏమో Telugu medium degree first batch మాది.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.